న్యూస్ 81కు స్వాగతం. శ్రీ లక్ష్మీ గణేష మందిరంలో సంకష్టహర చతుర్థి వేడుకలు. జగిత్యాల జిల్లా కేంద్రంలోని కరీంనగర్ రోడ్డులో గల శ్రీ లక్ష్మీ గణేష మందిరంలో ఘనంగా సంకష్టహర చతుర్థి వేడుకలు జరిగాయి. ఇందులో భాగంగా ఉదయం గణపతి హోమం జరిగింది. అలాగే సంకష్ట ఉపవాస దీక్షలో పాల్గొన్న భక్తులు సంకల్పం, ప్రత్యేక పూజలు జరిపి పూజలో పాల్గొన్నారు. ఈనాటి ఈ కార్యక్రమంలో ఆలయ అర్చకులు జనమంచి శంకరయ్య శర్మ, దేవాలయ కన్వీనర్ కోటగిరి శ్రవణ్ కుమార్, సేవా సంఘం కన్వీనర్ జిల్లా ప్రభాకర్, కో కన్వీనర్ యాదగిరి మారుతీరావు, సామాజిక కార్యకర్త తౌటు రామచంద్రం, భక్తులు, మాతలు తదితరులు పాల్గొన్నారు.
పంచామృతమండపల్లవ సహిత వర్ణం మహాగణాధిపతిపుత్రార్హణభోజనం సశక్తి పత్ని పుత్ర పరివార కుంభే ఆవాహిత మంత్రోక్త దేవతానావాహయామి స్థాపయామి పూజయామి నమస్కరోమి. ఓం అభయజాః సమర్పయామి. ఉపచారక స్నానం మా భోజితాయోగవస్థాన మహేరాజ
అమ్మ కొద్దిగా.
విఘ్నరాజాయ విఘ్నరాజాయ
జై గణేష. జగిత్యాలలో శ్రీ లక్ష్మీ గణేష మందిరం రెండవ పుష్కరోత్సవం, 24వ వార్షికోత్సవం రేపటి నుంచి 3 రోజుల కార్యక్రమం ఉంటుంది. ఈరోజు సంకష్టహర చతుర్థి సందర్భంగా ఇప్పుడు ఉదయం పూజలో పాల్గొన్న భక్తులకు సంకల్పములు జరిగినవి. ఇప్పుడు మళ్ళీ గణపతి హోమం ప్రారంభమవుతుంది. ఈరోజు సంకష్టాన్ని ప్రారంభించుకోవడానికి, చెల్లించుకోవడానికి కూడా శుభ సమయం కాబట్టి భక్తులందరూ కూడా ఈ సంకష్టార వ్రతంలో పూజలో పాల్గొని స్వామివారి కృపకు పాత్రలు కావాల్సిందిగా కోరుతున్నాం. గత 24 సంవత్సరాల నుంచి సంకష్టార వ్రతము లక్ష్మీ గణేష మందిరంలో చేయడం జరుగుతుంది. ఈ సంకష్టార చతుర్థి పూజలో పాల్గొన్న భక్తులకు ఎటువంటి కోరికలున్నా, కష్టాలున్నా స్వామివారిని తీర్చడం జరుగుతుంది. కాబట్టి ప్రతి నెల సంకష్టార చతుర్థి వ్రతంలో పూజలో పాల్గొని స్వామివారి కృపకు. రెండో పుష్కరోత్సవం ఈరోజు సాయంత్రం 4 గంటలకు పుణ్యాహవచనంతో పూజా కార్యక్రమం ప్రారంభమవుతుంది. తిరిగి సాయంత్రం చంద్రదర్శనము, సంకష్టహర చతుర్థి సందర్భంగా చంద్రదర్శనము, స్వామివారికి పూజా కార్యక్రమాలు, తదుపరి భక్తులందరికీ కూడా అన్నప్రసాదం ఉంటుంది. రేపు ఉదయం 7 నుంచి 9 గంటలకు పుష్కరోత్సవం, రెండో పుష్కరోత్సవం సందర్భంగా నుంచి 9 భజన కార్యక్రమం ఉంటుంది. తదుపరి బిల్వార్చన పూజా కార్యక్రమం శ్రీమాన్ తిగుళ్ళ విశ్వశర్మ గారిచే బిల్వార్చన పూజా కార్యక్రమం ఉంటుంది. తదుపరి సాయంత్రం 6 గంటలకు దీపాలంకరణ భక్తులచే ఉంటుంది. రేపు 6:30కు శ్రీమాన్ నంది వేణుగోపాలాచార్య కౌశిక్ గారి ముంగట ఆధ్యాత్మిక ప్రవచనం ఉంటుంది. భక్తులందరూ కూడా ఎక్కడ ఉన్నా లక్ష్మీ గణేష మందిరానికి వచ్చి గారి ప్రవచనం విని స్వామివారి ప్రసాదం అల్పాహారం కూడా తినవలసిందిగా కోరుతున్నాం. అలాగే మంగళవారం దుర్వార్చన పూజా కార్యక్రమం ఉంటుంది. ఆ రోజు సాయంత్రం సహస్ర 1000 కలశాలు కూడా పెట్టడం జరుగుతుంది. అందరూ కూడా ఇందులో పాల్గొనండి. బుధవారం రోజు స్వామివారికి అన్ని పండ్ల రసాల అభిషేకం ఉంటుంది. 1000 మా నంది వేణుగోపాలాచార్య కౌశిక్ గారి స్వహస్తములతోని ఇక్కడ సహస్ర కలశాభిషేకం జరుగుతుంది. తదుపరి పల్లకి సేవ ఉంటుంది కార్యక్రమం. ప్రతిరోజు కూడా భక్తులందరికీ 12:30, 1కి స్వామివారి అన్నప్రసాదం ప్రారంభమవుతుంది. తిరిగి వేణయ్య గారు ప్రవచనం అయిన తర్వాత కూడా రాత్రికి అల్పాహారం కూడా ఉంటుంది. భక్తులందరూ ఈ వార్షికోత్సవంలో పాల్గొని వారి శక్తిని అనుసరించి తన్ మన్ ధన్ అన్ని విధాలా సహకరించి స్వామివారి కృపకు పాత్రులు కావాల్సిందిగా కోరుతున్నాం.